అండి అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత. Welcome to Ma pushpa thota. ఈరోజు వీడియో అండి, ఇవి నేను పెద్ద రెండు డ్రమ్ములు అయితే తీసుకున్నానండి. ఈ రెండు డ్రమ్ముల్లో నేను చెత్త వేసి తక్కువ మట్టితో ఎలా నింపుకుంటానో మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నానండి. ఇది ఆల్రెడీ నేను చెత్త వేసి లైట్గా నింపానండి. దీనిపైన మళ్ళీ వేస్తాను, ఇప్పుడు మీరు చూడండి. ఇది ఆకులండి. ఆకులు అంటే తుడిచిపెట్టుకున్న ఆకులన్నీ ఒక దాంట్లో వేసుకున్న ఆకులు. ఇది ఆల్రెడీ కంపోస్ట్, సగం కంపోస్ట్ అయిపోయింది. ఇవన్నీ ఇలా తీసేసుకుని ప్లాస్టిక్ ఏమైనా ఉంటే తీసేసుకోవాలండి. ఇది మంచిగా కంపోస్ట్ అయిపోతుందండి. ఇలా చేసుకున్న తర్వాత కనీసం ఒక 20 రోజులు ఇలా పెట్టుకుని అప్పుడు మొక్క అయితే వేసుకోవాలండి. వెంటనే అయితే వేసుకోకూడదు. నేను బయట తుడుచుకున్న మామిడి చెత్త, మందారాకులు ఇవన్నీనండి. ఇవి ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా మట్టి వేస్తానండి. మట్టి అంటే ఇది ఇసుక, ఇది కంపోస్ట్ చేసిన మట్టేనండి. ఇది పాత కుండీల్లో మట్టి అండి. ఇది ఇలా వేసి సర్దేసుకున్న తర్వాత ఇది ఇలా సరిపోతుందండి. ఇంకా మనం మొక్క ఏమన్నా వేసుకున్న తర్వాత కొద్దిగా ఎరువులు అయ్యి పెంట అలాంటివి వేసుకోవడానికి ఉపయోగపడుతుందని నేను ఇంతవరకు వేస్తానండి. మరి ఇంత డ్రమ్ములో మనం ఎరువులు కానీ మట్టి అంత పూర్తలేము కదండి, అందుకని నేను ఇలా చేసుకుంటున్నాను. నాకు ఇలా వీలుగా ఉన్నదని నేను ఇలా చేసుకుంటున్నానండి. మీకు ఇది ఏవైతే దొరుకుతాయో వాటితో మీరు చేసుకోవచ్చు. దీనికి సరిపోతుందండి. ఇంకా తర్వాత మొక్క వేసేటప్పుడు మనం కొద్దిగా ఇంకా బలమైన కంపోస్ట్ ఇస్తాం కాబట్టి ఇంత గ్యాప్ ఉంటే సరిపోతుంది. ఈ డ్రమ్ము నింపుకుందామండి. ఈ డ్రమ్ములు అయితే నేను అసలు ఏమీ లేదండి. ఇక్కడ హోల్స్ పెట్టాము. ఇది దీనికి నేను ఇలా అయితే కొద్దిగా మూసాను. ఇవి కొబ్బరి డొలకలు అనుకో, ఇవేమో ఇవి కూడా డొక్కలను. ఇవన్నీ ఇలాంటివి ఇవన్నీ వేసేసుకునండి, మంచిగానే కంపోస్ట్ అయిపోతాయి, కుళ్ళిపోతాయి కదా మనకి. మాకైతే మట్టి అయితే దొరకదండి, ఇసుక ప్రదేశం, ఇసుకలో మంచిగా కుళ్ళిపోతాయి. మీ దగ్గర ఏముంటే అది వేసుకోవచ్చండి. ఇది బరువు తక్కువగా ఉంటుంది, మట్టి కూడా తక్కువ పడుతుంది. ఇది ఇలా సర్దేసుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ నేను కొద్దిగా మట్టి వేస్తానండి. అంటే పాత కుండీలో తీసిన మట్టి.
ఈ మట్టి అయితే వేసేసుకుని ఇలా సర్దేసుకుందాం. మనం ఒకేసారి పెంట అయ్యి కొనుక్కునేంత బరువు నింపాలంటే నింపలేము కదండి, అందుకే ఇలా వేసుకోవచ్చు. మళ్ళీ వీటి పైన నేను ఎండుటాకులు వేస్తాను. ఇవి ఎండాకులు అండి, మామిడాకులు, జీడాకులు ఇవన్నీనండి. ఇవి కూడా మంచిగానే కంపోస్ట్ అయిపోతాయి. మాకైతే ఇవే దొరుకుతాయి కాబట్టి నేను ఇలా చేస్తున్నానండి. మీ దగ్గర ఏ ఆకులు ఉన్న ఎండుటాకులు, వేపాకులు కానీ అవన్నీ దాచిపెట్టుకుని ఇలా చేసుకోవచ్చండి. దీనిపైన మళ్ళీ ఒక కుండీ మట్టి వేస్తాను నేను, పాత మట్టి. చెమ్మగానే ఉన్నదండి మట్టి, వర్షాలు పడుతున్నాయి కదా, చెమ్మగా ఉండటం వల్ల కూడా తొందరగా కంపోస్ట్ అవుతుంది. ఇంకొక కుండీ కూడా మట్టి వేస్తానండి. ఇది ఇలా సరిపోతుందండి. ఇది ఇలా కంపోస్ట్ అయ్యాక ఇంకా కొద్ది కిందకి వెళ్తుంది. అప్పుడు మనం ఇంకా బలమైన మట్టి ఏమన్నా వేసుకుని మొక్క వేసుకుంటే మనకు మంచి బలంగా వస్తుందండి. ఇలా చేసుకోవటం వల్ల మనం తక్కువ మట్టితో చేసుకోవచ్చండి. ఇలాగా అంత మట్టి అయితే మనకు దొరకదు కాబట్టి ఇలా చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదండి, మరి నేను దీంట్లో అయితే మామిడి మొక్క వేస్తానండి. ఇంకండి ఈ మామిడి మొక్క కొని ఇంచుమించు సంవత్సరంన్నర అవుతుంది. మేమైతే కింద వేసుకున్నాను కానీ అసలు ఎలా ఇచ్చుకున్నది అలాగ ఉంది, ఒక్క ఆకు కూడా రాలేదు. మరలా తెచ్చి నేను టెర్రస్ మీద వేసానండి. ఇంకా చిగుర్లు అయితే వచ్చినాయి మంచిగాను. ఇప్పుడు నేను దీన్నే దీంట్లో వేస్తాం అనుకుంటున్నాను. ఒక 20 రోజులు పోయాక ఇది ఇందులో వేస్తానండి. ఆ డ్రమ్ములు అయితే నేను వేరే కొంట తీసుకుని వేస్తానండి. మీరు కూడా ఇలా చేసుకుంటారని వీడియో తీసానండి నేను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్గా ఉంటారని ఈ వీడియో తీస్తున్నానండి. ఓకేనండి, ఉంటానండి, బాయ్ అండి.